పరిసయ్యుల నీతిలో యేసయ్యకు నచ్చనిది ఒకటి కనబడుతుంది. అదేంటో తెలుసా ప్రియులారా? అపవిత్రత, ఇంప్యూరిటీ, అపవిత్రత. అందుకే యేసు ప్రభు చెప్పారు, మీరు గిన్నె వెలుపల శుభ్రం చేస్తున్నారు కానీ అది లోపల దోపుతో అజితేంద్రియంతో నిండి ఉంది. మీరు నరహత్య చేయరు కానీ కోపంతో బతుకుతారు సహోదరుల మీద. మీరు వ్యభిచారం చేయరు కానీ మీ అంతరంగమందు స్త్రీల వైపు చూసినప్పుడు మోహపు చూపులుంటాయి మీ దగ్గర. మీ దగ్గర అపవిత్రత ఉంది. అన్నదమ్ములారా, అక్క చెల్లులారా వినండి. ఈ రోజున వాళ్ళ నీతి కంటే మన నీతి అధికం కావాలంటే అపవిత్రత మన లోపలికి రాకుండా చూసుకోవాలి. చెప్తాను, అపవిత్రత మన దేహములోనికి వెళ్ళడానికి రెండే రెండు ద్వారాలండి. రెండే రెండు ద్వారాలు. ఒక ద్వారము కన్నులు, మరి ఒక ద్వారము చెవులు. చూడకూడని వాటిని చూచావా అపవిత్రత లోపలగా పోతుంది. వినరాని విషయాలు వింటున్నావా అపవిత్రత నీ దేహములోనికి పోతుంది. నువ్వు అపవిత్రుడివైపోతావు అక్క, నువ్వు అపవిత్రురాలవైపోతావు. అందుకని నీ కంటి విషయంలో జాగ్రత్త పడాలి సుమా. ఒక భక్తుడు ఎలా జాగ్రత్త పడ్డాడు మీ కొరకే చదువుతాను చూడండి. 119వ కీర్తన 37వ చరణం. 119వ కీర్తన చదువుతున్నాను చూడండి, 37వ చరణం ఇలా రాసి ఉంది. చాలా మంచి వచనం, మీ బైబిల్ అండర్లైన్ చేసుకోండి. 119వ కీర్తన 37వ చరణం, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. వ్యర్థమైన దానిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. నీ మార్గములో నడుచుటకు నన్ను బ్రతికింపు దేవా. వినండి, వినండి, వినండి. వ్యర్థమైన వాటిని మన కంటి ముందు చూపించి సాతానుడు మన లోపలికి అపవిత్రతను చొప్పించే ప్రయత్నం చేశాడు వాడు. దాని కొరకు వాడు కనిపెట్టింది ఏంటో తెలుసా? వెండి తెర. వెండి తెర కనిపెట్టాడు మీ మామయ్య, మీ మేనమామే. సాతానుడు, అపవాది, దుష్టుడు ఇది కళ్ళల్లోంచి అపవిత్రత లోపలికి వెళ్ళడానికి వెండి తెర కనిపెట్టించాడు. మా తరములో వెండి తెర. సరే, వెండి తెర వరకు రాలేకపోతున్నారు కొంతమంది అని మేనమామ కదా ప్రేమ ఎక్కువైపోయి మీరు వెండి తెర వరకు రానక్కర్లేదులండి, మీ కొరకు బుల్లి తెర కనిపెట్టాను, ఇంట్లో పెట్టి చూసుకోండి అని పిచ్చాడు. ఇంట్లోకి ఒక బుల్లి తెర, దాని పేరే టెలివిజన్. ఈ టెలివిజన్ ముందు కూర్చుని చూడరానివన్నీ చూసుకొని అపవిత్రత లోపల చొప్పించుకుంటున్నాము. ఇంట్లో కూర్చుని టెలివిజన్ కూడా చూసే మనసు లేదు మనకి. బుల్లితెర కూడా మనకి ఇష్టం అవ్వట్లా. వెండి తెర వదిలేసాము, బుల్లితెర కూడా మనకి ఇష్టం పుట్టడంలా. అందుకే మన మేనమామకి మనమే ప్రేమ ఎక్కువ పెరిగి వెండి తెర దగ్గర రాలేకపోతున్నారా, ఏం బాధపడకండి. బుల్లితెర ముందు కూర్చోలేకపోతున్నారా, ఏం బాధపడకండి. చిట్టి తెర కనిపెట్టాను, చేతిలో పెట్టుకుని తిరగండి అమ్మా.
చిట్టి ధర కనిపెట్టానుగా, దాంట్లో వాట్సాప్లో వస్తాయి, దాంట్లో ట్విట్టర్లో వస్తాయి, దాంట్లో ఫేస్బుక్లో వస్తాయి, దాంట్లోనే యూట్యూబ్లో వస్తాయి. చూసుకో, ఎంత అపవిత్రత లోపల పెట్టుకోగలవో పెట్టుకో, నీ దేహాన్ని పాడు చేసుకో. ఈ రోజున కొంతమంది యవనస్తులను చూస్తే ఇట్లా ఆ డివైస్ పెట్టుకుని ఇట్లా ఇట్లా అనుకుంటేనే బతుకుతుంటాడు, దిక్కుమాలకుంటాడు. ఏమరా తమ్ముడా, చదువుకోవడానికి పుస్తకం ముందు అంతసేపు కూర్చుంటావా? అమ్మా నాన్నలతో సావాసం చేయడానికి ముఖంలో ముఖం పెట్టి చూసి అమ్మా నాన్నల ప్రేమానురాగాలు పొందుతావా? ఇది ఇష్టం ఉండదు. డివైస్ పట్టుకోవడం, ఇట్లిట్లా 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 కదుపుకోవడమే ఇడికి రాత్రింబగళ్ళు పని. పోనీ యవనస్తులు ఈ దిక్కుమాల బతుకుతుంటే తల్లివి నీకైనా మంచి బుద్ధి ఉండాలిగా. ఇంట్లో టీవీ ముందు కూర్చొని సీరియల్ కథ అయ్యే వరకు లేవవుగా నీవు. నీ మొగలు రేకులు మండిపోను, మొగలు రేకులు అయిపోతాయిటండి. 9లో మీటింగ్కి వస్తే, కృష్ణా జిల్లాలో ఒక దగ్గర మీటింగ్కి వెళ్తే 9 వరకు ఎవడో రావట్లా. పాస్టర్ గారు అన్నారు, బ్రదర్ ఏం అనుకోకండి, 9 అయిపోతే అందరు వచ్చేస్తారండి మీటింగ్ అన్నాడు. ఏం 9 వరకు ముహూర్తం పెట్టినారా? మీరు 6:30 నుంచి పాడుతున్నారు కదండి, 9 వరకైనా ముహూర్తం పెట్టినారంటే అట్లా కాదు బ్రదర్, సీరియల్ అయితే సిస్టర్స్ అందరూ వచ్చేస్తారట. ఏమమ్మా అక్క, సీరియల్ కథలు చూడకపోతే నిద్ర పట్టదా నీకు? ఈవిడ గారికి కార్తీక దీపం చూడకపోతే ఈవిడ దీపం మారిపోతుంది. నీ కార్తీక దీపం తగలబెట్ట. మొగలు రేకులట కార్తీక దీపం అంట. 9 వరకు దేవుని సన్నిధికి రారట, వాక్యం వినరట. నీ కళ్ళు ఉపయోగించాల్సింది దేని కొరకో తెలుసా? ఏమండి, ఇదే 119వ కీర్తన 18వ చరణంలో ఉంటుంది, నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవవా. దేవుని ధర్మశాస్త్రములో ఆశ్చర్యకరమైన సంగతులు చూచిన నీ కన్నులు తెరువు. అందుకొరకు నీ కన్నులు తెరవాలి. కానీ ఆ సీరియల్ కథల ముందు చూస్తే ఏమొస్తుందమ్మా చెప్పమంటారా? వినండి వినండి చెప్తాను. అత్తమ్మని ఎలాగో ఏపుకు తినొచ్చో కోడల కుక్కలు నేర్చుకోవచ్చు. కోడల కుక్కలు, కోడల పిల్లను ఎలాగ వేధించుకొని చంపొచ్చో అత్త రాక్షసమ్మలు నేర్చుకోవచ్చు. భార్యను వేధించి శాడిస్టులాగా ఏడిపించుకొని వాడు ఎలా సుఖపడొచ్చో ఈ మృగములాంటి ఈ మగాడు నేర్చుకోవచ్చు. భర్తను ఎలాగ బాధించి ఏడిపించొచ్చో అమ్మ వింటున్నారా, ఈ చెడ్డ సహోదరిని అదే కదమ్మా సీరియల్ కథల్లో ఉన్నది. అంతకంటే ఏముంది వల్లకాడక్కడ? లేవవే 9 గంటల వరకు.
భయం లేదండి మనాళ్ళకి. ఇప్పుడు స్థానిక సంఘ కాపర్ లాంటి వాళ్ళు గట్టిగా చెప్పలేరు. జనార్దన్ గారు నాలుగు గట్టిగా చెప్తారా? గట్టిగా చెప్తే ఊరుకుంటారా? ఏపుకు తినేరా ఆయన్ని మీరు? ఏం అంత గట్టిగా చెప్పాలంటండి జనార్దన్ రావు గారు? నన్ను వచ్చి అడుగు ఎందుకంత గట్టిగా చెప్పావని, చెంప చెల్లుమనే జవాబిస్తా నేను. నీకు చెప్పకపోతే కుర్చీలకు చెప్పడానికి వచ్చామా, ఈ లైట్లు చెప్పడానికి వచ్చామా? నీకే ఈ ప్రసంగం. నీ కళ్ళు అపవిత్రతకు అప్పగించిన దానివి. ఆడెవడో ఈ మధ్య వాట్సాప్లో ఒక మెసేజ్ పంపినాడు. ఈవిడేమో సోఫాలో కూర్చొని పాల సీసా కూడా పక్కనే పెట్టుకొని పిల్లగాడినేమో కాళ్ళ దగ్గర పండబెట్టింది. ఆడేమో ఏడుస్తూ ఉన్నాడు. ఏడుస్తుంటే ఆ పాల సీసా తీసి ఆడు ముక్కులో పెడుతుంది దిక్కుమాలనక్క. ఆడికే కానీ మాటలు వస్తే ఏమంటాడని పక్కన క్యాప్షన్ రాశాడు ఎవడో ఆ ఫిల్మ్లో. ఏమని రాసినాడంటే, ఒసే అమ్మా నీ సీరియల్ పాడుగాను పాలపేక ముక్కులో కాదు నోట్లో పెట్టే అంటాడంటాడు. ఇలాంటివి చదివి కూడా అమ్మలక్కలు సిగ్గు రావట్లా ఎందుకో మరి. నువ్వు సీరియల్ కథల ముందు కూర్చుంటే నీ కొడుకు బ్లూ ఫిల్ములు చూస్తాడు, జాగ్రత్త. నువ్వు సీరియల్ కథల ముందు కూర్చుంటే నీ కూతురు ప్రోనో పిక్చర్స్ చూస్తుంది, జాగ్రత్త. అశ్లీలమైనవి చూసుకొని వాళ్ళు చదువులు పాడు చేసుకుంటారు, వారి క్యారెక్టర్ పాడు చేసుకుంటారు, వాళ్ళ సమాజానికి చీడ పురుగులైపోతారు నీ పిల్లలు. మళ్ళీ లోపం పాస్టర్ గారిది, సంఘ పెద్దలది కాదు, తల్లిది నీదే పొరపాటు, తండ్రిది నీదే పొరపాటు. నీ కళ్ళు ఇష్టం వచ్చిన వాటికి అప్పగించడానికి ఇచ్చాడా? వ్యర్థమైన దాన్ని చూడకుండా కళ్ళు తిప్పుకోవాలనే ప్రార్థనే లేదుగా నీ దగ్గర. కనబడుతున్న వ్యర్థమైన వాటన్నిటిని చూసుకొని దేహంలోనికి అప్పెత్తన పంపించడమే మన అలవాటైపోయింది. నేను మిమ్మల్ని విమర్శించి చెప్తున్నాను అనుకోకండి, గుండె రగిలిపోతుందండి. ఏమైపోతుంది క్రైస్తవ్యం? ఈ చిన్నపిల్లల ఒడిలో ఎలాంటి క్రైస్తవ్యం పెడతామా మనమని భయం వేస్తుందండి. రాగల తరాలకు ఎటువంటి క్రైస్తవ్యం మిగులుస్తామో అన్న భయానికి అరుస్తున్నాను తప్ప ఎవరిని నొప్పించాలని కాదు. ఒక నొచ్చుకుంటే పశ్చాత్తాపడండి, అంతేగా నా మీద ఆయాసం పెట్టుకోకండి. మరి చెవుల మాట ఏంటి? భక్తుడు ఒక మంచి మాట, ఇది కూడా మీరు చూడాల్సిన వచ్చినవి. యెషయా గ్రంథం 33వ అధ్యాయం, యెషయా గ్రంథం 33వ అధ్యాయం చదువుతున్నాను చూడండి. 15 వచనం ఇలా రాసింది: నీతిని అనుసరించి నడుచుచు, నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధం వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, లంచం పుచ్చుకొనకుండా తన చేతులు మలుపుకొని, హత్య అను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకునేవాడు ఉన్నత స్థలమున నివసించును.
ఎప్పుడు ఉన్నత స్థలంలో నివసిస్తావు, ఎప్పుడు ఆ పరలోక రాజ్యాన్ని చేరుకుంటావనంటే చెడు మాటలు వినకుండా చెవులు మూసుకొని, వ్యర్థమైన దాన్ని చూడకుండా కన్నులు మూసుకొని, అపవిత్రత లోపలికి తీసుకుని వచ్చి ఈ రెండు తలుపులు మూసేసుకుని జాగ్రత్తగా బతికిన రోజున. ఏమింటున్నావక్క? ఏంటా పాడుపాటకు కాలు కదిలిపోతా ఉంది ఇక్కడ, రథమేసేస్తుందట. కర్మకాలు నేను ఎదురుగా నిలబడి చూస్తున్నాను ఆ అమ్మని. అక్కడ వినబడే పాట ఏంటో తెలుసా? ఒరేరు యోగి కొరికేరో నమిలేరు అంటుంది, సిగ్గుమల్నాడదో వేసి అది. ఒరేరు యోగి కొరికేరో నమిలేరంటే ఇప్పుడు రథమేసేస్తుంది కాలకి. సంఘానికి వచ్చిన స్త్రీల మైత్రక్క, స్త్రీల సావాసం పెద్దంట. ఏమమ్మా ఏం వింటున్నావు? ఏం బ్రదర్ గారు ఏం చూస్తున్నారు? మీ సహోదరునిగా చెప్తున్నాను సుమా, మీ తప్పు పట్టే పని నాకు లేదు. మిమ్మల్ని తప్పు పెట్టి మిమ్మల్ని న్యూనతాభావంలో తోసేస్తే నేను దేవుని ముందు లెక్కప్పగించుకోవలసిన భయముతోనే వణుకుతూ చెబుతున్నాను ఈ మాట. అపవిత్రత మన నీతిలో ఉండరాదు.